విడదల రజనీ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు మరి ఇప్పటికైతే కేసు ఏం లేదు కానీ ఆయనే అంటున్నాడట, నన్ను అరెస్ట్ చేస్తారు, నేను రెడీగా ఉన్నాను, అన్నీ రెడీ, లీగల్గా అన్నీ రెడీ చేసుకుంటున్నానని. మరి ఎందుకు అంటున్నాడో తెలియట్లా. ఇక దాంతోపాటు sajjala ramakrishna, ఆయన దగ్గర ఉన్న కోటరీ సభ్యులు, ఆ లిక్కర్ కేసులో కసిరెడ్డి రాజ్, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో వీళ్ళందరూ చిన్నవాళ్ళేం కాదు, పెద్దవాళ్లే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలా సర్దుకుందామా అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో విడదల రజనీ గారికి సంబంధించి పార్టీ నుంచి వీళ్ళే సాగనంపుదామని ఆలోచన చేస్తున్నారనేది నేను విన్నది. I'm not sure, నేను విన్నది మాత్రమే చెప్తున్నా. గుంటూరు జిల్లా కాబట్టి మీకేమైనా తెలిసి ఉండాలి. సో వీళ్ళంతా పెద్ద పెద్ద నాయకులు కదా, వీళ్ళందరూ ఏదో రకంగా సర్దుకుంటేనో, పక్కకు జారుకుంటేనో, పక్క చూపులు చూస్తేనో పరిస్థితి ఏంటి అప్పుడు?
అంటే నేను మా జిల్లా వాళ్ళు కాబట్టి పేర్లు ప్రస్తావించడం బాగుండదు. అయినా విడదల రజని గారి విషయం కొంత సోషల్ మీడియాలో వచ్చింది, బీజేపీ అని జనసేన అని అట్లాంటివి వచ్చింది. తర్వాత ఆవిడే ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు. బహుశా లేటెస్ట్గా కొన్ని రూమర్స్ అయితే still it is going on. ఆవిడైతే డినై చేసింది, కానీ స్ట్రాంగ్ రూమర్స్ స్ట్రాంగ్ సర్కిల్స్లో, పొలిటికల్ సర్కిల్స్లో, కొంచెం విఐపి సర్కిల్స్లో ఉంది. అది ఎంతవరకు వస్తుంది నాకేం అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే ఓకే.
రాంబాబు గారు ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే, రాంబాబు గారి గురించి నేను చెప్పకూడదు, నాకు కొంచెం కొంచెం వెరీ క్లోజ్ ఫ్రెండ్. బట్ ఆయనది ఏంటంటే పాపం ఈ ప్రెస్ ఇది ఎక్కువ ఆయనకి, ఏదో దారిని పోయి కూడా మీదేసుకుంటాడు ఆయన. ఆ ప్రాబ్లం ఉంది ఆయనతోటి.
దారి మీద కూడా వేసుకుంటాడా?
దాని మీద అంటే పోలీసులు ఆయన కనపడిన అరెస్ట్ చేయలేదు అంటాడు, ఆ టైప్ అనమాట అతను. అంతేగాని మిగతా పేర్లు చాలా పేర్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంకా అవన్నీ పేరు పేరు మనం చర్చించాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ రాజకీయాలు మానుకుంటే అని ఒక ప్రశ్న మీరు వేస్తున్నారు, అంటే వైసీపీని వదిలేస్తే అనేది.
వైసీపీని మానుకుంటే అని అంట్లా, మానుకోరు, ఎట్టి పరిస్థితిలో మానుకోరు.
నాకు తెలిసి ఏంటంటే వైసీపీని వదిలేస్తే, వైసీపీని వదిలేస్తే అనేది ప్రధానమైన ప్రశ్న.
అవును.
వైసీపీని వదిలేయాలంటే కొంచెం టైం ఉందండి, కొన్ని జరగాల, కొన్ని రాజకీయ ప్రక్రియ కొంత జరగాలి, కొంత లీగల్ ప్రక్రియ జరగాలి. అది ఎక్కడో కూటమి ప్రభుత్వంలో దానికి సంబంధించిన ఇది ఎక్కడో జరగటం లేదు, వేగవంతం జరగటం లేదు. అది that is political action ఎక్కడో వీక్గా ఉంది. అది వీక్గా ఉండటం లేకపోతే వాళ్ళు ఉన్న వేరే ప్రయారిటీస్ వలన దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. కానీ రాజకీయాల్లో నేను చెప్తున్నానండి, అంటే నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాలు అబ్జర్వ్ చేస్తున్నాను నేను. వైసీపీ లాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రాజకీయ పక్షంగా కొనసాగడం అనేది రాష్ట్రానికి మంచిది కాదు. నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ చెప్తున్నాను, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా చెప్తున్నాను నేను. That should be closed. అది రాజకీయ పక్షాలకు ఉండాల్సిన ఎలాంటి క్యారెక్టర్ లేదండి దానికి. అది ఓన్లీ ఒక ముఠా, ఆ ముఠాని క్లోజ్ చెప్తే గ్యాంగ్ అనమాట. ఆ ముఠా.